ప్రాబ్లం ఉండదు, మన దేశానికి తిరిగి వస్తుంది డబ్బులు. అది కాకుండా మేము ఒక కంపెనీ పెట్టబోతున్నాం, బోర్డ్ ఆఫ్ పీస్ దాన్ని, మీరు 40 మంది కూర్చుంటారు దాంట్లో, కానీ అందరు నేను చెప్పిందే వినాలి, లేదు నేను చెప్పిందే వినాలి.
ఏమైనా చారిటీ అదే? అవును.
ఫస్ట్ ఏమన్నారు ఆయన, పెట్టుబడి పెట్టాలి, చాలా పెట్టుబడి పెట్టాల్సింది, 50 బిలియన్ దాకా పెట్టాల్సి వస్తుంది అని చెప్పారు. ఎప్పుడు ధ్వంసం చేసిన టైంలో, ఇజ్రాయెల్ బాంబింగ్ చేసిన టైంలో. ఇప్పుడు అంటున్నాను నేను పెట్టను, మీరు అందరు కలిసి పెట్టాలంటున్నారు.
మరి ఆయన ఏం చేస్తాడు?
ఆయన కూడా 1 బిలియన్ పెడతారు అంతే.
పెత్తనం చేస్తాడు.
కానీ ధ్వంసం ఎవరు చేశారు? ఇజ్రాయెల్ చేశారు. ఎవరు ఇన్సిస్టెన్స్ మీద చేశారు?
ఇజ్రాయెల్ వెళ్తారు, యుఎస్.
యుఎస్ ఇన్సిస్టెన్స్ మీద చేశారు. ఇప్పుడు ఎవరు కట్టాలి డబ్బులు? ఇజ్రాయెల్ యుఎస్ కట్టాలి డబ్బులు. ఇజ్రాయెల్ కట్టరు. ఇజ్రాయెల్ అంటారు అక్కడ ఏమైనా బిల్డింగ్ కడితే మళ్ళీ హమాస్ రేపు వచ్చేస్తారు, అదే బిల్డింగ్లో వచ్చి కూర్చుంటారు వాళ్ళు, మేము కట్టాం అక్కడ, మేము కట్టనీయం కూడా. ఇది పెద్దగా ప్రాబ్లం కాబోతుంది, ఇది చాలా ఈజీ కాదు. ఇంత డెఫినెట్గా వ్యతిరేకిస్తారు.
ఇజ్రాయెల్ కూడా వీళ్ళు వ్యతిరేకిస్తారు.
దాని కింద టనల్ కడితే ఏం చేస్తారు రేపు? ఇట్లానే జరిగింది కదా ముందు కూడా. ముందు బిల్డింగ్లు కట్టారు, ఆ బిల్డింగ్ ఇరాన్ సపోర్ట్తో కట్టారు. ఆ టైంలో ఇరాన్ ఇచ్చిన పెట్టుబడితోనే గాజా కట్టారు మొత్తం. దాంట్లో బిల్డింగ్ కట్టినప్పుడు టన్నల్ కట్టుకున్నారు. ఇప్పుడు యుఎస్ ఏమంటున్నారు, ఆ బిల్డింగ్లు అన్నీ ఆల్మోస్ట్ పోయినాయి, మొత్తం మొత్తం ధ్వంసం అయినాయి, మనం పని చేద్దాం, ఇదన్నీ డెమాలిష్ చేసి అక్కడున్న పాపులేషన్ని పంపిద్దాం ఈజిప్ట్కో జార్డన్కో పంపించి అక్కడ మనం మొత్తం మోడర్న్ కంట్రీ కడదాం అంటున్నారు. ఇది కళల్లాగానే ఉండిపోతుంది. ఎందుకంటే ఆయనకున్న 3 సంవత్సరాలు ఇదంతా మొదలయ్యేదాకా 1 సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. దాని తర్వాత టైం ఉండదు, దాని తర్వాత సిచ్యువేషన్ మారచ్చు. వీళ్ళ అడ్వాంటేజ్ ఒకటే ఏంటంటే,
వచ్చే ప్రెసిడెంట్కి ఇష్టం ఉండకపోవచ్చు. ఒకవేళ వీళ్ళందరూ ఒప్పుకున్నా వీళ్ళందరూ ఒప్పుకున్నా.
ఇప్పుడు ఒప్పుకున్నా కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇరాన్ డౌన్ ఉన్నారు మొత్తం. ఇరాన్ ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళు హెజ్బుల్లా కానీ హమాస్ కానీ హూతీలకు ఏం హెల్ప్ చేయలేకపోతున్నారు, సహాయం చేయలేకపోతున్నారు. ఒకటే సహాయం వాళ్ళు చేస్తున్నాయి, రష్యాకి ఆయుధాలు పంపిస్తున్నారు, రష్యాకి ఆయిల్, రష్యా దగ్గర చైనాకి ఆయిల్ అమ్ముతున్నారు. ఇది రెండు జరుగుతుందన్నమాట. ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్న దాని ప్రకారం ఏం చేయబోతున్నారని చాలా ఇంపార్టెంట్. చైనా ఏం చేస్తారు ఇప్పుడు చూడండి, దీంట్లో చైనా ఈక్వేషన్ ఎక్కడ కనిపించట్లేదు మనకి. చైనా డెఫినెట్గా దీని మీద ఎట్లా రియాక్ట్ అవుతారో అది కూడా మనం చూడాల్సి ఉంటుంది.
చైనా ఎందుకు సార్ అంత క్వైట్గా చూస్తోంది, ఏం మాట్లాడట్లేదు చైనా?
ఎందుకంటే ఇప్పుడు చైనా
ఈవెన్ మనం కూడా అన్ని గమనిస్తున్నాం, ఏం మాట్లాడట్లేదు.
అదే మంచి స్ట్రాటజీ అదే కదా. చైనా ఏమంటున్నారు, మా ఎక్స్పోర్ట్స్ తగ్గలేదు, మా మీద మీరు ఇంత టారిఫ్లు పెట్టారు, మా ఎక్స్పోర్ట్స్ పెరిగింది, 20% పెరిగింది నా డిసెంబర్లో. సో మాకేం కావాలండి, మాకేం ప్రాబ్లం లేదు. They are now exporting to Europe. ఇప్పుడు సిల్వర్ చూస్తున్నారు, సిల్వర్ది పెద్ద వార్ జరుగుతుంది, సిల్వర్ ఎక్కడికో వెళ్ళిపోయింది రేటు, బంగారం లాగా అయిపోయింది సిల్వర్ కూడా అయిపోయింది.
అవును, 3 lakhs అయింది సార్ కేజీ.
ఎవరు లోకంలో ఉన్న 70% సిల్వర్ చైనా దగ్గర ఉంది, మిగతా 20% దాకా మన దగ్గర ఉంది, మనం తెప్పించుకుంటున్నాం. మీరు ఏదైనా European economic YouTube channel open చేయండి, బిజినెస్ ఛానల్, అంటే ఇదే మాట్లాడుతున్నారు. భారతదేశానికి ఫిజికల్గా తీసుకెళ్తున్నారు. ముందు ఎట్లా అంటే వాసుదేవన్ గారు, మీరు ఇప్పుడు సిల్వర్ కొనుక్కున్నారండి లండన్లో, మీరు అక్కడే పెట్టుకుంటారు, అక్కడ ఒక లాకర్ తీసుకున్న సిల్వర్ అక్కడే పెట్టుకుంటారు. ఇప్పుడు అది కావట్లేదు, అది ఫిజికల్గా ఇండియాకి మూవ్ అవుతుంది ఫ్లైట్స్లో.
ఎందుకంటే భారతదేశం ఏదో ఒక స్ట్రాటజీ మన వైపు నుంచి నడుస్తుంది. ఎందుకంటే సిల్వర్ అయినా కానీ వాదేవనం అని అనుకుంటాం, జ్యువెలరీ కోసం అనుకుంటాం, కాదు. ఇప్పుడు ప్రతి దాంట్లో సిల్వర్ వాడుతున్నాం. చిప్స్ నుంచి మిసైల్స్ లోపల కూడా సిల్వర్ ఉంటుంది.
సిల్వర్.
సో చైనా దానికోసం 70% వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, మేము ఎవరికి ఏం పోష సిల్వర్ అన్నారు. సడన్లీ సిల్వర్ రేట్ పెరిగిపోయింది. సో మనం ఏం చేసాం, ఉన్న సిల్వర్ అంతా ఎత్తుకొచ్చేసాం లండన్ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి. రేటు దగ్గర హాఫ్ రేట్ ఉన్నప్పుడే తీసుకొచ్చేసామని. ఇప్పుడు సిల్వర్ లేదు మార్కెట్లో, సిల్వర్ ఫ్యూచర్స్లో కూడా దొరకట్లేదు. సో ఏం చేస్తారంటే ఆ ఇండస్ట్రీ మొత్తం మనం కంట్రోల్ చేస్తాం. సో జియో పాలిటిక్స్ ఎక్కడి నుంచి ఎక్కడ మూవ్ అవుతుంది చూడండి. రేర్ ఎర్త్ అని ఎవడు పట్టించుకున్న టైంలో చైనా వెళ్ళి ఆఫ్రికాలో కూర్చొని మొత్తం మైన్స్ అన్ని కొనుక్కొని మొత్తం మైన్స్ అన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకున్నారు.
మొత్తం ఎక్స్ప్లోర్ చేసి
వాళ్ళ వైపు ఉన్న మైన్స్ ముట్టలేదు, చైనాలో ఉన్న రేర్ ఎర్త్ మైన్స్ని ముట్టలేదు వాళ్ళు. We are fourth fifth, I think మా ఫిఫ్త్ అనుకుంటాను మనం రేర్ ఎర్త్స్లో. మన దగ్గర 5.1 మిలియన్ టన్స్ ఉన్నాయి మన దగ్గర. మనం ఇంకా ఎక్స్ప్లాయిట్ చేయలేదు, అది చాలా తక్కువ ఎక్స్ప్లాయిట్ చేసాం. మనం కూడా ఇదే చైనా పాలసీ అడాప్ట్ చేస్తున్నాం. We are now going to different parts of the world అన్నమాట. దానికోసం డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the వరల్డ్కి వెళ్ళి అక్కడ మనం తీసుకుంటున్నాం అన్నమాట. సో ఇది జరుగుతుంది. మనం ఆఫ్రికాకి వెళ్తున్నాం, మనం వెస్టిండీస్కి వెళ్తున్నాం, మనం చాలా చోటుకి వెళ్ళి మనం అక్కడి నుంచి తవ్వి తీసుకొస్తున్నాం. ఇప్పుడు రేర్ ఎర్త్ మన దగ్గర అట్లనే ఉంచుకుంటున్నాం మనం, తర్వాత చూసుకుందాం దీన్ని.
అది స్ట్రాటజీ సార్ ఎవరైనా ఏ నేషన్.
ఎందుకంటే ఇది ఎక్స్ట్రాక్ట్ చేయడం అంత ఈజీ కాదు. దీన్ని సల్ఫ్యూరిక్ యాసిడ్ పెట్టి క్లీన్ చేయాలి. చాలా మటుకు ఆ ఏరియా మొత్తం ధ్వంసం అయిపోతుంది. అక్కడ మీరు ఏం చేయలేరు next 50 years, 60 years, 100 years కూడా. ఒక చర్నాబిల్ లాగా తయారవుతుంది అది. యురేనియం కాదు అది, అది కొట్టే డిఫరెన్స్ అన్నమాట. కానీ ఇప్పుడు మయన్మార్ చూడండి, నార్దర్న్ మయన్మార్లో ఈ రఖీన్ ఏరియా, అది ఎక్కడెక్కడ గొడవ నడుస్తుంది, ఇప్పుడు వార్ నడుస్తుంది. అదే ఏరియా నుంచి చైనా మొత్తం తవ్వేసి ఇప్పుడు వాదేవన్ గారు ఏరియా చూస్తే మీకు బాధ అనిపిస్తుంది. 100 ఫీట్లు లోపలికి వెళ్ళారు, మొత్తం తవ్వి తీసుకొచ్చారు, అక్కడే ల్యాబులు పెట్టుకున్నారు, అక్కడే ప్రాసెస్ చేసుకొని ప్రాసెస్ చేసింది చైనాకి తీసుకెళ్ళిపోయారు. So China shares border with Myanmar.
అది అలా వదిలేసారు. Myanmar, okay.
దానికోసం రఖీన్ రిబల్స్ని ఎయిడ్ చేస్తున్న చైనా వాళ్ళు దీనికోసం. సో ఈ జియో పాలిటిక్స్లో కూడా ట్రంప్ ఇప్పుడు అదే ప్రాబ్లం ట్రంప్కి. ట్రంప్ అంటే ఇంగ్లీష్లో అంటారు you're bitten off more than you chew అని. అంటే మీరు చాలా మీకు తినే కెపాసిటీ కన్నా ఎక్కువ మీరు తినేశారు, ఇప్పుడు మీకు ఇండైజెషన్ వచ్చేస్తుంది.
న్యాచురల్ ఇండైజెషన్ తోటి సఫర్ అవుతున్నాడు ఆయన.
అంటే ఆయనకేంటంటే నేను చూడండి, ఆయన ఆ చెప్పిన స్టేట్మెంట్లోనే ఆయన చాలా క్లియర్గా తెలిసిపోతుంది దట్ మీరు ఒక్క సంవత్సరం లోపలనే నేను చూడండి లోకంని మొత్తం వణికిస్తున్నాను, నేను ఇట్లా జరిగితే భయపడుతున్నారు నన్ను, ఆ థ్రిల్ ఆయనకు వస్తుంది. ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్ వాళ్ళు.
ఆయన వాస్తవంగా ఇందాక మీరు అన్నారు కదా, ట్రంప్ మ్యాక్రోస్ పంపిన ప్రైవేట్ మెసేజ్ సోషల్ మీడియాలో పంచుకోవడంతో ఇప్పుడు ఈయన మ్యాక్రోస్కి విపరీతమైన, మరి న్యాచురల్ ఆయన ఎంత ఓపెన్గా ఫైర్ అయ్యాడు సార్ నిన్న.
కరెక్ట్. 76 సంవత్సరాలు, అదే 76 సంవత్సరాలు అయింది నాటో ఫామ్ చేసి.
నువ్వేం చేసుకుంటే చేసుకోపో అన్నాడు.
ఇప్పుడు ఆల్మోస్ట్ కొలాప్స్ సిచ్యువేషన్కి వచ్చేసారు నేటో.
చాలా దారుణ పరిస్థితిలో ఉన్నారు నేటో.
సో నాటో కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడింది.
మొత్తం అయిపోతుంది, ఫినిష్. ఎందుకంటే గ్రీన్లాండ్ ఇష్యూ వచ్చిన తర్వాత సడన్గా ట్రంప్ అసలు నేటో ఎవరన్నాడు.
సో
నిన్న కూడా దావోస్కి వెళ్ళే ముందు ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేశాడు, ఎయిర్ ఫోర్స్ వన్ ఆయన before he got into it ఎక్కే ముందు ఏమన్నారంటే, మేమని చెప్పట్లేదు, అది కూడా నేనే ఖర్చు పెట్టాను లాస్ట్ నేటోలో మ్యాక్సిమం నేనే ఖర్చు పెట్టి, ట్రంప్ ఖర్చు పెట్టాడంట, నేనే ఖర్చు పెట్టాను, మేమెందుకు ఖర్చు పెట్టాలా నేటోలో అని చెప్పి ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఏడుచుకుంటున్నాడు.
అమెరికా కాదు, ట్రంప్ ఖర్చు పెట్టాడు.
మేమెందుకు నేటోలో డబ్బులు పెట్టాలి, నేటో దేశాలు వాళ్ళ జీడిపిది 4% 5% పెట్టాలి కదా, మేమెందుకు పెడతాం అంటున్నారు.
రైట్ రైట్.